ఈ వీరపురంలో సూర్యుడు ఉదయిస్తాడో లేడో తెలియడు గాని రక్తం మాత్రం ప్రతిరోజు చిందుతుంది. ఇక్కడ నేనే చట్టం, నేనే న్యాయం, నా మాటే శాసనం. అధికారం అంధుడి చేతిలో, ఆయుధం దుష్టుడి చేతిలో ఉన్నప్పుడు సిస్టమ్ మారాలి, లేకపోతే మార్చేవాడు రావాలి. పెన్తో రాసే తీర్పు ఈ రాక్షసులకి అర్థం కాడు. ఇప్పుడు శిక్ష మొదలు. ఎవడ్రా వాడు? దేవుదా? దయ్యామా? నేను చీకటి కాని ధర్మం కోసం వెలిగే నిప్పు కణికని. యుద్ధం మొదలైంది భుజంగం.
Coming soon.
Veerapuram గ్రామం కరువుతో కన్నీళ్లతో నిండిపోయిన నేల. అక్కడ ప్రభుత్వ చట్టాల కంటే భుజంగరాయుడి మాటే శాసనం. రైతుల భూములను లాక్కోవడం, ఎదురుతిరిగిన వారిని చంపేయడం భుజంగరాయుడికి వెన్నతో పెట్టిన విద్య. పోలీస్ స్టేషన్ నుండి లోకల్ కోర్టు వరకు అందరూ భుజంగరాయుడి జేబులో ఉంటారు. అదే ఊరిలో పుట్టి కష్టపడి చదువుకొని ఐఏఎస్ సాధించిన యువకుడు అర్జున్. ఎన్నో ఏళ్ల తర్వాత అర్జున్ అదే జిల్లాకు కలెక్టర్గా నియమితుడై తన సొంత ఊరికి తిరిగి వస్తాడు. గ్రామ ప్రజల్లో ఒక కొత్త ఆశ చిగురిస్తుంది. మన ఊరి బిడ్డ కలెక్టర్ అయ్యాడు, ఇక మన కష్టాలు తీరుతాయి అని అందరూ సంబరపడతారు. అర్జున్ మొదటిరోజు ఆఫీసులో అడుగుపెట్టగానే నిజాయితీగా పని మొదలుపెడతాడు. భుజంగరాయుని అక్రమ ఇసుకదందాలను, భూ ఆక్రమణలను ఆపడానికి నోటీసులు జారీ చేస్తాడు. అర్జున్ ఎంత ప్రయత్నించినా వ్యవస్థ అతనికి సహకరించదు. అతను ఒక అక్రమ నిర్మాణం కూల్చడానికి వెళ్తే పైనుండి మంత్రుల ఫోన్లు వస్తాయి. పేదలకు న్యాయం చేయడానికి పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు సాక్ష్యాలను మాయం చేస్తారు. ఒకరోజు రామయ్య అనే ఒక పేద రైతు తన భూమిని భుజంగరాయుడు లాక్కున్నాడని అర్జున్కి ఫిర్యాదు చేస్తాడు. అర్జున్ విచారణకు ఆదేశిస్తాడు. కాని మరుసటి రోజే రామయ్య శవం చెరువుగట్టున దొరుకుతుంది. పోలీసులు దాన్ని ఆత్మహత్యగా కేసు మూసేస్తారు. అర్జున్ పోలీస్ స్టేషన్కి వెళ్లి ఎస్ఐ కాలర్ పట్టుకుని నిలదీస్తాడు. కాని ఎస్ఐ నవ్వుతూ, సార్, ఇది భుజంగరాయుడి సామ్రాజ్యం. ఇక్కడ చట్టం ఆయన చెప్పుచేతల్లో ఉంటుంది. మీరు కలెక్టరైనా సరే ఆయన అనుకుంటే మీ ట్రాన్స్ఫర్ ఆర్డర్ గంటలో వస్తుంది అని వెటకారంగా మాట్లాడతాడు. అర్జున్ అర్థం చేసుకుంటాడు. ఈ వ్యవస్థలో ఉండి న్యాయం చేయడం అసాధ్యం. చట్టం ధనవంతుల చుట్టమైపోయింది. పేదవాడికి రక్షణ లేదు. ఆ రాత్రి అర్జున్ నిద్రపోలేకపోయాడు. రామయ్య భార్య రోదన అతని చెవుల్లో మారుమోగుతూనే ఉంది. అర్జున్ ఒక నిర్ణయానికి వస్తాడు. న్యాయం జరగాలంటే ఒక్కోసారి చట్టాన్ని దాటాల్సిందే. పగలు నేను కలెక్టర్గా ఉంటూనే రాత్రిపూట ఈ రాక్షసుల పాలిట యముడినవుతాను.
అర్జున్ తన పాత బంగ్లాలో ఉన్న ఒక రహస్య గదిని ఎంచుకుంటాడు. నలుపు రంగు దుస్తులు, ముఖం తెలియకుండా ఒక మాస్క్, చేతిలో దృఢమైన లాఠీ మరియు అవసరమైతే వాడడానికి ఒక కత్తిని సిద్ధం చేసుకుంటాడు. తన తాతల కాలంనాటి ఒక బలమైన నల్ల గుర్రాన్ని, దాని పేరు తుఫాన్, ని సిద్ధం చేస్తాడు. ఆ రాత్రి అమావాస్య. భుజంగరాయుడి మనుషులు పేద రైతుల ఇళ్లపై దాడిచేసి ధాన్యాన్ని ఎత్తుకెళ్తుంటారు. అప్పుడే చీకటిలో నుండి గుర్రపు డెక్కల శబ్దం వినిపిస్తుంది. టక్ టక్ టక్. మెరుపు వేగంతో ఒక నల్లటి ఆకారం గుర్రం మీద దూసుకువస్తుంది. కంటికి కనిపించనంత వేగంతో అర్జున్ వాళ్లపై విరుచుకుపడతాడు. కేవలం 5 నిమిషాల్లో 10 మంది రౌడీలు కాళ్లు చేతులు విరిగి కింద పడతారు. రైతుల ధాన్యాన్ని వాళ్లకే ఇప్పించి ఆ రౌడీలను పోలీస్ స్టేషన్ ముందు పడేసి చీకటిలో మాయమవుతాడు. మరుసటి రోజు ఊరంతా ఆ అజ్ఞాత వీరుడి గురించి చర్చించుకుంటారు. పేదలు అతన్ని దేవుడిలా కొలుస్తుంటే భుజంగరాయుడి మనుషులు భయంతో వణికిపోతారు. అర్జున్ పగలు కలెక్టర్గా ఆఫీసులో కూర్చొని రాత్రి జరిగిన దాడుల గురించి అమాయకంగా చర్చిస్తుంటాడు. ఎవరో చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటున్నారు, అది తప్పు, కాని పోలీసులు ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు అని రివర్స్లో పోలీసులనే ప్రశ్నిస్తాడు. వరుసగా రాత్రులు గడుస్తాయి. భుజంగరాయుడి అక్రమ గోదాములకు నిప్పు అంటుకుంటుంది. పేదలకు అందాల్సిన ప్రభుత్వ డబ్బుని మింగేసిన అధికారుల ఇళ్లలో ఆ డబ్బు మాయమై పేదల గుమ్మాల ముందు దొరుకుతుంది. అమ్మాయిల్ని ఏడిపించే రౌడీలకు మరుసటి రోజు కాళ్లు విరిగి హాస్పిటల్ బెడ్డుమీద ఉంటారు. భుజంగరాయుడికి పిచ్చి పట్టినంత పనవుతుంది. ఎవడ్రావాడు, నల్ల గుర్రం మీద వచ్చిన ఆ సామ్రాజ్యాన్ని కూల్చేస్తున్నాడు అని అరుస్తాడు. భుజంగరాయుడు ఆ అజ్ఞాత వీరుణ్ణి పట్టుకోవడానికి ఒక ప్లాన్ వేస్తాడు. ఊరి చివరన ఉన్న ఒక పాతగుడిలో పేదలకు అన్నదానం చేస్తున్నట్లు నటించి అక్కడ బాంబులు పెట్టిస్తాడు. ఆ వీరుడు ఎలాగైనా అక్కడికి వస్తాడని అతని నమ్మకం. అదే సమయంలో కలెక్టర్గా అర్జున్ని కూడా ఆ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా పిలుస్తాడు. అర్జున్ ఇరకాటంలో పడతాడు. తాను కలెక్టర్గా వెళ్తే బాంబు పేలితే ప్రజలు చనిపోతారు. తాను అజ్ఞాతవీరుడిగా వెళ్తే కలెక్టర్ విధులకు ఆటంకం. కాని అర్జున్ తెలివిగా ఆలోచిస్తాడు. ఫంక్షన్ మొదలవ్వకముందే రాత్రికి రాత్రే అజ్ఞాతవీరుడి వేషంలో వెళ్లి భుజంగరాయుడి గోదాములో ఉన్న బాంబులను నిర్వీర్యం చేస్తాడు. అంతేకాదు, ఆ బాంబులు పెట్టిన ఆధారాలను సేకరించి రాష్ట్ర డీజీపీకి మరియు మీడియాకు రహస్యంగా పంపిస్తాడు. మరుసటి రోజు ఉదయం భుజంగరాయుడు వేదికమీద మాట్లాడుతుండగా అర్జున్ కలెక్టర్ హోదాలో స్టేజిమీద ఉంటాడు. అప్పుడే అర్జున్ పంపిన ఆధారాలతో పెద్ద పోలీస్ ఫోర్స్ అక్కడికి వస్తుంది. కాని భుజంగరాయుడు లొంగదీయకుండా తన ప్రైవేట్ ఆర్మీతో కాల్పులు జరిపి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. అక్కడ కలెక్టర్గా ఉన్న అర్జున్ ఇక దాపరికం లేదని నిర్ణయిస్తాడు. పక్కనే ఉన్న పోలీస్ జీప్ మీద ఎక్కి గుర్రం లేకపోయినా అదే వేగంతో భుజంగరాయుడ్ని చేస్ చేస్తాడు. అడవి మార్గంలో భుజంగరాయుడి కారు ఆగిపోతుంది. అక్కడ అర్జున్ మరియు భుజంగరాయుడి మధ్య భీకరమైన పోరాటం జరుగుతుంది. అర్జున్ ముఖానికి మాస్క్ లేకపోయినా రాత్రి కనిపించిన ఆ అజ్ఞాత వీరుడి కళ్లల్లో ఉన్న అదే ఆవేశం, అదే పవర్ భుజంగరాయుడికి కనిపిస్తుంది.
నువ్వే, నువ్వే కదా ఆ నల్లగుర్రం వాడివి" అని భుజంగరాయుడు భయంతో అరుస్తాడు. అర్జున్ నవ్వుతూ, "అవును, పగలు చట్టాన్ని గౌరవించే కలెక్టర్ని నేను. కాని ఆ చట్టం పేదవాడికి న్యాయం చేయలేనప్పుడు శిక్షించే ఆయుధం కూడా నేనే" అని చెప్పి భుజంగరాయుడ్ని చితకబాడి సంకెళ్లు వేసి లాక్కొస్తాడు. భుజంగరాయుడు జైలు పాలవుతాడు. అతని ఆస్తులన్నీ సీజ్ చేసి పేదలకు పంచమని కోర్టు తీర్పు ఇస్తుంది. ఊరి ప్రజలకు ఆ అజ్ఞాత వీరుడు ఎవరనేది తెలియదు. కాని కలెక్టర్ అర్జున్ వారి కష్టాలు తీర్చిన దేవుడిగా మిగిలిపోతాడు. కథ చివరలో అర్జున్ తన బంగళాలో ఆ నల్లని మాస్క్ని, కత్తిని భద్రంగా ఒక పెట్టెలో దాస్తుంటాడు. అవసరం వచ్చినప్పుడు ఈ చీకటి సూర్యుడు మళ్లీ ఉదయిస్తాడు అని మనసులో అనుకుంటూ గుర్రం తుఫాన్ తల నిమురుతాడు. శుభం.